గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు గుణాలకు అతీతమైన వారు అని చెప్తూ ఉంటారు. గురువును సేవిస్తే సకల దేవతలను సేవించినట్టే అని చెప్తూ ఉంటారు. గురు సేవా భాగ్యం జన్మజన్మల పుణ్యఫలం అని చెబుతూ ఉంటారు. దానికి అనువైన రోజు గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. మరి ఈ రోజుకు సంబంధించి విశిష్టత, సంప్రదాయం గురించి సనాతన ధర్మంలో ఏ విధంగా వివరించారో వాటన్నిటినీ కూడా సవివరంగా సశాస్త్రీయంగా తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటున్నారు. గత ఎన్నో దశాబ్దాలుగా వారు తెలుసుకున్న విజ్ఞాన భాండాగారాన్ని అందరికీ పంచుతూ దేశ విదేశాలలో ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం కలిగిస్తూ మరెంతో మంది కూడా మార్గదర్శిగా నిలుస్తున్నారు. ఆర్ష విద్యా తపస్వి, ఆర్ష విద్యా భాస్కర, అలాగే శ్రీ భారతీ తీర్థ అవార్డు గ్రహీత, సువర్ణ భారతి గోశాల తత్వం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, మీ అందరికీ బాగా సుపరిచితులైన బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ముందుగా మీకు గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురు పూర్ణిమ విశిష్టత మీ మాటల్లో.
అసలు మిగతా అన్ని పండగలు ఒక ఎత్తు, గురు పూర్ణిమ ఒక ఎత్తు. ఏమిటి ఈ గురు పూర్ణిమ యొక్క విశిష్టత అంటే, ఏ గురువు తన శిష్యుడు ఉద్ధరింపబడి సాక్షాత్ పరమాత్మ చేతన స్థితిని పొందాలి అని కోరుకుంటాడో అలాంటి గురువుని గుర్తు చేసుకునేటువంటి రోజు. కుకారశ్చంధకారస్తు రుకారస్తన్నిరోధక. కుకారము అంటే అంధకారం. ఆ అంధకారం ఎక్కడ ఉందయ్యా అంటే అగ్నిలో వేలు పెడితే కాలుతుంది. ఇది తెలియక వేలు పెడితే కాలుతుంది. కానీ ముందే ఎవరైనా వచ్చి, నాయనా అది అగ్ని, అందులో వేలు పెట్టకురా, ఒక పాత్ర తయారు చేసుకొని అన్నం వండుకొని తినచ్చు, నీళ్లు కాగబెట్టుకోవచ్చు, లేదు ఇంకేమైనా ఆహార పదార్థాల సంగతి చూసుకోవచ్చు అని చెప్పారనుకోమ్మ, అది ఎంత జ్ఞానం కలిగి తప్పటడుగు మనం వేయకుండా ఉంటుంది. అలాగే గురువు అనేటటువంటి వారు, నాయనా నీ లోపల కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటటువంటివి విశృంఖలంగా సంచరిస్తూ ఉన్నాయి, వీటన్నిటినీ నియంత్రించుకొని వీటికి అతీతమైనటువంటి ఆత్మచేతన స్థితిని పొందు. అందుకోసం గురువు కావాలి. లోపల ఉండే అజ్ఞానం అనే అంధకారాన్ని తీసేసేటటువంటి గురువు కావాలి. కాబట్టి అలాంటి గురువుని ఎప్పుడూ మనం వెతుక్కోవాలి. మహాత్ములైనటువంటి వాళ్ళ కోసం ఎదురు చూడాలి. గురవే సర్వలోకానాం భీషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
అన్ని లోకాల్లో ఏదైనా ఒక వైద్యము భవము అనే రోగానికి ఉంది. గురవే సర్వలోకానం భిషజ్, భిషక్ అంటే వైద్యుడు, భవరోగిణం, భవము అంటే బయట ఉండే సంసారంలో ఉండే రోగాలకి మందైనటువంటి గురువు ఎక్కడయ్యా ఈ సర్వలోకాలకి ఉన్నటువంటిది? అలాంటి ఆయనే సాక్షాత్తు దక్షిణామూర్తి వారు. ఆ దక్షిణామూర్తి యొక్క నిజతత్వాన్ని తెలుసుకుండేటటువంటి వాళ్ళు, వాళ్ళ కోసము అలాంటి మహాత్ములని మనం గుర్తుంచుకోవడానికి దీన్ని గురు పూర్ణిమ. ఇంకా గొప్ప మాట, ఈ గురు పూర్ణిమనే వ్యాస పూర్ణిమ. వ్యాసుల వారు ఈ భూమి మీదకొచ్చి అనంతో వై వేదాహ, అనంతంగా ఉన్నటువంటి వేదాలని ఒక సమగ్రమైనటువంటి విభజన చేశారు. ఈ విభజన చేసి దానిని భాగాలుగా తీసి ఆపరేషన్ చేశారమ్మా, పెద్ద సర్జరీ చేశారు. చేసి ఈ కలియుగంలో ఉండేటువంటి మానవులకి ఈ పూర్తిగా చదవగలిగేటటువంటి శక్తి ఉండదు అని ఆయన జైమిని, పైలుడు, వైశంపాయనుడు, సుమంతుడు అనేటటువంటి నలుగురు శిష్యుల్ని తయారు చేసుకొని ఋగ్, యజుస్, సామ, అథర్వ వేదాలనిచ్చి బ్రహ్మసూత్రాలకి భాష్యాలు రాసి అష్టాదశ పురాణాలని మనందరికీ అందించి మహాభారతం వంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి ఆ గ్రంథరాజాన్ని మనకి అనుగ్రహించి ఇతిహాసాలని అందించినటువంటి మహానుభావుడు అపారమైన కృపతో ఇవాళ మనకి భక్తి ఉన్న, జ్ఞానమున్న, వైరాగ్యమున్న వ్యాసోచ్ఛిష్టం జగత్సర్వం, వ్యాసుడి యొక్క ఉచిష్టమే ఈ జగత్తులో అంతా మనకి లభించేది, ఆయన నుంచి వచ్చిందే, కొత్తగా ఏదీ లేదు. కాబట్టి అలాంటి వ్యాసుల వారిని స్మరించుకుంటూ చేసేటటువంటి పూర్ణిమని గురు పూర్ణిమ అంటారు. ఇందులో ఏమంటే నేను మా గురువు గారిని పూజ చేస్తాను, నేను ఇంకో గురువు గారిని పూజ చేస్తాను, అబ్బే మాకు శంకరులంటే ఇష్టమండి, మాకు రామానుజులంటే ఇష్టమండి, మాకు మధ్వులంటే ఇష్టమండి, ఇష్టం ఉంటే ఉంచుకోండి. కానీ వ్యాసుల వారిని అర్చించిన తర్వాతే ఇంకే గురువునైనా అర్చించాలి ఈ గురు పూర్ణిమ, ఈ వ్యాస పూర్ణిమ రోజు. కాబట్టి వ్యాసుల వారు ప్రధానంగా గురుస్వరూపంగా ఉండేటటువంటి పూర్ణిమ. ఇంకా మంచి మాట చెప్పాలి అంటే ఈ గురు పూర్ణిమ నాడు సూర్యుడు, చంద్రుడు, బృహస్పతి ఈ ముగ్గురికి స్పర్శ వస్తుంది. సూర్యుడు మేధకి గుర్తు, చంద్రుడు మనస్సుకి గుర్తు, గురువు జ్ఞానానికి గుర్తు. మేధ, మనస్సు, జ్ఞానము ఏకీకృతమయ్యేటటువంటి రోజు కాబట్టి దీన్ని గురు పూర్ణిమ అన్నారు. ఇవాళ రోజున వ్యాసుల వారికి పూజ చేసి వ్యాసుల వారిచ్చినటువంటి ఏదైనా ఒక గ్రంథములో కొంత భాగమైనా ఎవరు పఠనం చేస్తారో వాళ్ళు ధన్యులు.